అందరికీ నమస్తే. సొయా సాస్ మనం ఇంట్లోనే తీసుకోవచ్చండి, మార్కెట్లో కొనాల్సిన అవసరం లేదు. మార్కెట్లో అయితే కెమికల్స్ ఉంటాయి, మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ఇలాగ కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే మనము చక్కెర ఒక హాఫ్ కప్పు తీసుకున్నా అండి నేను. ఈ హాఫ్ కప్పు చక్కెరని ఇలాగ కడాయిలో స్ప్రెడ్ చేసి వదిలేసేయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. తర్వాత సోయాబీన్స్ తీసుకోండి. చూడండి, సోయాబీన్స్ అనేది ఇలాగుంటాయి. కొంచెం బొబ్బలు కూడా ఇలానే కనిపిస్తాయండి. మన సూపర్ మార్కెట్లో సోయాబీన్స్ ఇవ్వమంటే ఇస్తారు. దీన్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఒక్క స్పూన్ సరిపోతుంది, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. చూడండి, 5 మినిట్స్ తర్వాత చక్కెర అనేది మెల్ట్ కావడం మొదలైంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై అస్సలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లోనే ఇలాగనే కలుపుతూ ఉంటే ఇంకా కొంచెం సేపటికి చక్కెర అనేది కరుగుతుంది. నేను చక్కెర సగం కప్పు తీసుకున్నా అండి. చూడండి, ఇలాగ కలర్ మారింది. ఇంకా కొంచెం సేపటికి ఇంకా కొంచెం డార్క్ అయింది. ఇంకా కొంచెం సేపటికి ఇంకా డార్క్ అయింది. ఇలాగ డార్క్ కలర్ వచ్చినప్పుడు మనము ఇందులోకి వాటర్ సగం కప్పు యాడ్ చేసుకోవాలి. చూడండి, సగం కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం మరిగినాక మనం ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత వెనిగర్ ఒక 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను వెనిగర్. ఒకవేళ వెనిగర్ మీ దగ్గర లేకపోతే లెమన్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇంకొక స్పూను వెనిగర్ని ఈ ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఒక స్పూన్ సోయా పిండిలోకి కలుపుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ ఉండాలి. సోయా పొడి మొత్తం ఇందులో కలిసిపోతుంది. ఇప్పుడు మీకు చూస్తే మీకు వైట్గా అనిపిస్తుంది కదండి, కొంచెంసేపటికి ఉడికినాక డార్క్ కలర్ వచ్చేస్తుంది. చూడండి, కొంచెంసేపటికి డార్క్ కలర్ మెల్ట్ అయిపోయింది కదా, మొత్తం కలిసిపోయింది అందులోకి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆపేసేసుకొని ఒక వడగట్టేది ఉంటుంది కదండి, జల్లెడ గంట, దాంతో వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పార్టికల్స్ ఏమన్నా ఉంటే ఇందులోకి నిలబడిపోతాయి. అప్పుడు మనకి సోయా సాస్ అనేది ప్లెయిన్గా చాలా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని మనం 1 మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలాగ రెగ్యులర్గా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు, బయట కొనాల్సిన అవసరం లేదు. బయట సోయా సాస్లో చాలా కెమికల్స్ ఉంటాయి. ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మీకు ఒకవేళ ఇంకా డార్క్ కావాలంటే బెల్లంతో చేస్తే, అంటే బెల్లం సగం చక్కెర సగం వేసుకొని చేసుకుంటే ఇంకా డార్క్ కలర్ వస్తుంది. Thank you for watching. Please support my.